Hello and welcome to Mee Delhi Vakula Akka. ఎలా ఉన్నారండి అందరూ? హ్యాపీ హ్యాపీ అండ్ పాజిటివ్గా ఉండబోతోంది ఈ వీడియో చూసిన తర్వాత అయితే. ఇంకా ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాం. మనం 24 అవర్స్లో మన మైండ్లో ఏదైతే నడుస్తుందో అదే మీ ముందు ఉంటుంది. అదెలాగో చూద్దాం. లాస్ట్ 1 మంత్ అంటే డిసెంబర్ 2023లో మీరు ఏదైతే అనుకున్నారో ఈరోజు మీరు అదే చూస్తున్నారు. అంటే పోయిన నెలలో కాదు, పోయిన నెలని కాదు, 1 ఇయర్ మొత్తం 2023లో మీరు ఏదైతే అనుకున్నారో, అంటే ఎలా అయితే మీ మైండ్లో నడుస్తుందో అది ఇప్పుడు మీకు కనబడుతుంది దాని రిజల్ట్. అంటే ఏంటంటే అర్థం, ఈరోజు మీరున్న పరిస్థితి మీ వల్లే. ఈరోజు మీరున్న ఈ ఏవేవైతే పొందారో పొందలేదో అవన్నిటికీ కారణం 2023లో మీ ఆలోచనలు, మీ థాట్స్, మీ పాజిటివ్ కానివ్వండి, నెగటివ్ కానివ్వండి. అంటే మీకు ఏదైతే దొరకలేదని ఈరోజు అనుకుంటున్నారో అవన్నీ నెగటివ్ థాట్స్ అన్నమాట. పోయిన సంవత్సరంలో చేసింది మీరు. అంటే మీ నెగటివ్ థాట్స్ ఫలితం ఈరోజు మీకు కనబడుతోంది. ఏదైతే మంచి జరిగిందో మీ పాజిటివ్ థాట్ యొక్క రిజల్ట్ ఈరోజు మీకు 2024లో కనబడుతోంది. ఇప్పటి నుంచి ఎలా ఉండాలి అది చూద్దాం. ఇదే కదా మీ క్వశ్చను, అక్క నేను నా లైఫ్లో అన్నీ మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాను కానీ ఎక్కడ అవుతుంది, ఇదే కదా మీ క్వశ్చను. ఎందుకని అవ్వట్లేదు మేనిఫెస్ట్ అంటే ఇదే కారణం. మీ మైండ్లో ఏమేమి నడుస్తున్నాయి అనేది మెయిన్ కారణం. మీరు ఒక పాట వినే ఉంటారు, నౌకరీ దొరికితే నీకు పూలు, గాజులు, బట్టలు, ఇల్లు, బండి ఎక్కిస్తా అని విన్నారు కదా. ఒకరికి ఇప్పుడు జాబే కావాలనుకుందాం. అతను 20 రోజులో 24 నిమిషాలు కూడా దాని గురించి ఆలోచించట్లేదు. ఏదైతే కావాలో దాని గురించి ఆలోచించట్లేదు. 24 మినిట్స్ అయినా మొత్తం రోజులో ఏం ఆలోచిస్తుంటాడని మీరు అనుకుంటున్నారు? ఎక్కడైనా ఫ్రెండ్స్ దగ్గర కూర్చున్నా, ఎక్కడైనా అయ్యో ఇదేంటి నాకు వచ్చేటట్టుగా లేదే, ఇంకేదైనా కోర్స్ చేద్దామా, ఇంకేదన్నా చేద్దామా, అంతే. అదే కదా నెగిటివిటీ అంటే. మనం ఏది కావాలనుకున్నామో సరే ఇదే కావాలి నీకు అనేది యూనివర్స్ పంపిస్తుంది అనమాట. అంటే నువ్వు అనుకున్నావు ఇలా అని, తదాస్తు అనిందనమాట అక్కడ యూనివర్స్, రాదు అని. ఇంకోటి చేద్దాం అనుకున్నాడులే అని ఊరుకుంటుంది. ఏ విషయాలైతే మీరు అంటే మీరు లవ్ కావచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, money కావచ్చు, డబ్బు కావాలన్నా, కెరియర్ కావాలన్నా, వీటన్నిటి మీద మీ అభిప్రాయం ఎలా ఉంది? మీ లాస్ట్ 1 మంత్, 1 మంతే కాదండి, 1 ఇయర్ మొత్తం, మీ 1 ఇయర్ మొత్తం మీ థాట్స్ ఎలా ఉన్నాయి? money, డబ్బు ప్రతి మీ ఏ థాట్స్ అయితే ఉందో ఆ రిజల్ట్ ఇప్పుడు మీ ముందు ఉంది, అంతే. దానికి అర్థం ఇదేనండి. అంతేకాకుండా ఇప్పుడు జాబ్ కావాలి అనుకున్న వ్యక్తి రోజంతలో 20 నిమిషాలు కూడా ఆలోచించట్లేదు దాని గురించి. ఎందుకని? మనకు కావాలనుకున్నామే కానీ ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఈ జాబ్ వస్తే నేను, అతను ఏమనుకుంటాడు, ఈ జాబ్ వచ్చేసినట్టు అనుకోని, ఈ జాబ్ వస్తే నేను ఈ స్వీట్ కొంటాను, ఈ మిఠాయి కొని తీసుకొస్తాను ఇంటికి, ఈ వెంటనే నేను ఇది కొంటాను, దానికి లిస్ట్ ముందే రాసేసుకొని ప్రిపేర్ చేసుకుని ఎంతమంది ఉంటారు చెప్పండి ఇలా లిస్ట్ రాసుకున్న వాళ్ళు? నా భార్యకి నేను యాన్యువల్ డేకి గిఫ్ట్ కొంటాను,
భార్యకి పిల్లలకి ఏం కావాలంటే అది కొనిస్తాను,
మేము ఇక్కడ తిరగడానికి ట్రిప్కి వెళ్తాము, 1 ఇయర్లో నేను ఇది చేస్తాను, నాకు ఇష్టమైన కారు కొంటాను, ఇలా ఇవన్నీ ఆలోచించిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు చెప్పండి?
ప్రతిరోజు 20 నిమిషాలు ఈ డ్రీమ్తో బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి?
చిన్నప్పుడు మనము ఎగ్జిబిషన్కి వెళ్తే ఏమయ్యేది? ముందు రోజే మనం ఊహించుకునేవాళ్ళం పడుకొని, ఏమని ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, మేళాకి వెళ్ళాలంటే. చిన్న పిల్లలప్పుడు ఇదివరకు ఏం జరిగేది, మైండ్లో పీచు మిఠాయి తినేవాడిని, తింటాను కావాలి నాకు అది, ఇంక మళ్ళీ అదన్నీ ప్లాన్లు వేసుకుంటాను, ఉయ్యాలు ఎక్కుతాను, అది ముందే ఊహించేసుకొని ఆ పిల్లడు పడుకుంటాడు. ఆ తర్వాత తెల్లారి లెగిస్తే ఏం జరుగుతుంది? పీచు మిఠాయి తింటాడు, ఆ జెయింట్ వీల్ కూడా ఎక్కుతాడు. సో మన థాట్స్ లో ఏమేమి ఉన్నాయి, ఏం ఉన్నాయో అది మన ముందు ఉంటుంది. యూనివర్స్ ఎలా తీసుకొస్తుందంటే it's very simple thing, కానీ అందరూ కాంప్లికేటెడ్ చేసేస్తుంటారు దీన్ని, ఈ విషయాన్ని. మన ముందు ఏమేం నడుస్తున్నాయి, మనం ఎంత డీప్గా మనం ఉన్నామో వాటి పట్ల, ఏదైతే కావాలని అనుకుంటున్నామో, ఏదైతే చూస్తున్నామో, మన ఆలోచనలో ఏది ఉందో అది మాత్రమే తీసుకొస్తుంది బయటకండి, అంతే.
లెక్క ఇక్కడ ఏంటంటే ఇది ఎనర్జీ, మొత్తం ఎనర్జీ, మన లోన ఉన్నది ఎనర్జీ. ఎనర్జీ ఏది మనం బయటికి వదులుతామో తిరిగి మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. అది ఒక మిర్రర్ లాంటిది. సో మన థాట్స్ ఎలా ఉన్నాయో సేమ్ అవే మనకి తిరిగి వస్తాయి
యాక్షన్ రూపంలో. ఈ వీడియో చేయడానికి గల ఉద్దేశం ఏంటంటే, కెరియర్ కానీ మన రిలేషన్షిప్స్ కానీ ఏదైనా కానీ, let suppose relationships తీసుకుందాము. భార్యాభర్తలు ఉన్నారనుకోండి, ఏదో ఒకటి కన్ఫ్యూజన్ ఉండొచ్చు, గొడవ జరిగి ఉండొచ్చు, లేదంటే మనం ఇలా భావిస్తూ ఉండొచ్చు కదా నెగటివ్గా, ఏంటంటే ఏంటి నా భార్య నన్ను అర్థం చేసుకోదు, ఏంటి నా భర్త నన్ను అర్థం చేసుకోడు, ఎప్పుడు ఇంతే, ఎప్పుడు గొడవలే, ఏంటి నా రాత ఇలా ఉంది, నాకు తను దొరికింది, ఇలాంటి భార్య దొరికింది, ఇలాంటి భర్త దొరికాడు, ఏంటి నా రాత ఇలా ఉంది అని ఎప్పుడు దిగులు పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం జరుగుతుంది? అదే వస్తుంది కదా, అది అలాగే ఉంటుంది, అది అలాగే ఉంటుంది. ఎందుకంటే మనకి ఏది కావాలో దాని మీద ఫోకస్ లేదు కదా. మనకి సొల్యూషన్, ఇప్పుడు కన్ఫ్యూజన్ ఉంది, దానికి ప్రాబ్లం మీదే మనం ఫోకస్ పెడుతున్నాం కానీ వాళ్ళు సొల్యూషన్ మీద ఫోకస్ లేదు. అందుకని రిపీటెడ్గా అది అలానే ఉంటుంది, పొజిషన్ అనేది ఎక్కడా మార్పు ఉండదు అనమాట. నీకు అదే కావాలంటే ఆ కన్ఫ్యూజన్సే వస్తున్నాయి, మళ్ళీ నెగటివిటీయే మనకి మన దగ్గరకు వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా మనం దీన్నే పాజిటివ్గా తీసుకొని మన మధ్య మళ్ళీ నార్మల్గా అయిపోతుంది, మళ్ళీ నేను చాలా హ్యాపీగా అవుతాను, మళ్ళీ నేను మళ్ళీ అంతా బాగుంటుంది అని ఒక పాజిటివిటీతో ఉంటాం కదా. అప్పుడేమవుతుందంటే అది అప్పుడు మనం కరెక్ట్గా అది ఆలోచిస్తున్నాం అనమాట. ఏది కావాలో దాని మీద ఫోకస్ పెడుతున్నాం, ఏది అక్కర్లేదో దాని మీద కాదు. ఏది జనాలు యాక్చువల్గా ఏం చేస్తారంటే ఎప్పుడు ఫోకస్ ఉంటుంది, కెరియర్ కానివ్వండి ఏదైనా, ఈ ఫోకస్ ఎక్కడ ఉంటుందంటే ఎప్పుడు నెగిటివ్ దాని మీదే ఉంటుంది, ఆ ప్రాబ్లం మీద ఉంటుంది. సో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ప్రాబ్లం మీద కాకుండా సొల్యూషన్ మీద. సో సింపుల్ కదా. Energy release your energy. Actually universe మనకి ఏది ఇవ్వదండి, ఎవరు ఏం తిరిగి ఇవ్వడం లేదు. నాలో ఉన్నవి బయటకు వస్తున్నాయి, నాలో నాకేం కావాలి ఎప్పుడు నేను చెప్తుంటాను కదా, యూనివర్స్ అనేది మనకి ప్రపంచం, ఈ బ్రహ్మాండం మనకి ఏం కావాలో అదే ఇస్తుంది. నువ్వు ఏది కోరుకుంటున్నావో అదే నీ ముందుకు తెస్తూ ఉంటుంది. సో మనం మంచిగా కోరుకుందాం కదా, మనం పాజిటివిటీయే కోరుకుందాం కదా, అన్నీ నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇందాకే చెప్పాను కదా, చిన్న పిల్లోడు ఎంతో హ్యాపీగా ఉంటుంది ఏదన్నా దొరికినా, ఎక్కడికైనా వెళ్తే కూడా వాళ్ళకి ఏదైనా అదే టాయ్ కానీ ఏమైనా దొరికిందంటే, ఒక చాక్లెట్ దొరికిందా ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారో, ఆ ఫీలింగ్ ఉంటుంది చూసారా.
దొరికిన తర్వాత ఉంటుంది అది వేరే, నేననేది దొరక్క ముందు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు చూడండి.
మెయిన్ అదే, ఆ ఫీలింగ్తో ఉన్నప్పుడే పాజిటివిటీ ఉంటుంది వాళ్ళల్లో ఎక్కువ. చిన్నపిల్లల్లో చూస్తూ ఉండండి, పాజిటివ్గా ఉంటారు ఎక్కువగా. దొరుకుతుంది నాకు అని అడిగేస్తారు, మనసులో వాళ్ళు ఏం ఉంచుకోరు. ఇది నాకు కావాలంటే ఇది నాకు కావాలి, ఇది దొరుకుతుంది అన్న ఫీలింగ్తో ఉంటారు. సో వాళ్ళకి అది లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు విషయం ఏంటంటే మనము మన థాట్ ప్రాసెస్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం అనాలైజ్ చేయాలి. ఏంటి అసలు అంటే మనం ప్రతి క్షణం మన థాట్స్, ఇప్పుడు థాట్స్ మీద మీ ధ్యాస వెళ్ళాలి. నేను ప్రతి క్షణం ఏమేమి ఆలోచిస్తున్నాను అనేది మనం తెలుసుకోవాలి. ఇలా మనం 21 డేస్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, జాబ్ రావట్లేదు అనుకున్నాం. నువ్వు ఒక ఫ్రెండ్తో కూర్చున్నావు, అదే వ్యక్తి అయితే జాబ్ కావాలనుకుంటున్నాడో ఫ్రెండ్స్ దగ్గర వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు, ఏంటి ఈ రోజుల్లో జాబ్ రావడం చాలా కష్టమైపోయిందబ్బా, ఇంకా బయట ప్రపంచం ఇలా ఉంది, అసలు ఇది ఇలా ఉంది, అది అలా ఉందని దూషిస్తూ ఉండడం అనమాట, క్రిటిసైజ్ చేస్తూ ఉండడం. ఇలా చేస్తూ ఉంటే అతనికి కావాల్సింది అతను అడుగుతున్నాడా, లేదా అతనికి అక్కర్లేని దాని మీద ఫోకస్ ఉందా? వాళ్ళని వీళ్ళని ప్రపంచాన్ని అందరినీ దూషిస్తూ పోతూ ఉంటే నలుగురితో కూర్చున్నప్పుడు అతనికి ఏం లభిస్తుంది చెప్పండి? ఈ రోజుల్లోనే ఇలా ఉంది, అసలు ఈ రోజుల్లోనే ఇలా జరుగుతుంది. ఈ రోజుల్లో ఏమీ లేదండి. ఈ రోజుల్లోనే అంటారు కదా ఘోర కలియుగం ఇది అని చెప్పి. ఘోర కలియుగం కాదండి, ఇదే సత్యుగం. చూడండి ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మన ఆలోచన విధానమే మనకి, అంటే మన ఆలోచనలే మనకి సత్యుగం కానీ ఏదన్నా మన ఆలోచన మీదే ఆధారపడిందండి. అంతే మొత్తం నేను చెప్పదలుచు. 21 డేస్ నేను చెప్పినట్టు చేయండి. ఏంటంటే మనం అనాలిసిస్ చేయాలి. అంటే అనలైజ్ ఎట్లా చేస్తామో, ఒక థాట్ వస్తుంది, దాని మీద ధ్యాస పెట్టండి. అది నాకు కావాల్సిన థాటా, నాకు అక్కర్లేందా, అంటే మనం ఏం కోరుకుంటున్నాము, నెగిటివ్ అవుతున్నామా పాజిటివ్ అవుతున్నామా, ఇలా. ఇప్పుడు let suppose అదే చెప్పాను కదా, మన నలుగురితో ఉన్నప్పుడు లేదంటే ఎప్పుడైనా మీరు ఇలా కూడా జరుగుతూ ఉంటుంది చూడండి. మనం మాట్లాడితే ఎవరైనా ఫ్రెండ్ కలిస్తే ఏమనంటే వీడికి ఎంత బాగుందో ఫ్రెండ్స్తో కలిసినప్పుడు, వీడి రాత చాలా బాగుంది, వీడికి లక్ ఎప్పుడు కలిసి వస్తుంది, వీడికి అది ఇది అని మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అదే ఒక ఫంక్షన్కి వెళ్తారు నెక్స్ట్ డే, వెళ్ళినప్పుడు మళ్ళీ ఇద్దరుకి అక్కడ ఒక కాంపిటీషన్ నడుస్తుంది అనుకుందాం. అదే మనం గిఫ్ట్స్ ఏదో వస్తుంటాయి కదా, చిన్న స్కీమ్స్ ఏదో ఆటలు ఉంటాయి, అందులో ఒక గిఫ్ట్ వచ్చిందనుకో, గిఫ్ట్ ఎవరికి వస్తుంది? <laughs> అతనికి వస్తుంది, ఎదుటివాడికి. అప్పుడు మనం ఏమంటాం, చెప్పాను కదా మన రాత ఇలాగే ఉంది, వాడి రాత అయితే బాగుంది, డబ్బు ఉంది వాడి దగ్గర, అది ఉంది ఇది ఉంది.
నువ్వు ఆలోచిస్తే నీకు వచ్చేది కదా. మన ఆలోచన ఎలా ఉంటుందంటే ఆ ఆలోచనలు కూడా మనం రానివ్వమన్నమాట. మనం ఒప్పేసుకుంటాం మన రాత ఇలా ఉందని. అరే నీ ఆలోచనలకు వస్తే కదా నీకు వచ్చేది ఫస్ట్. సో ఇలా ఉంటాం మనం. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన ప్రతిసారి మనం ఏదైనా ఆలోచన చేస్తున్నప్పుడు ఆలోచించి ఒక క్షణం ఆగి ఆ ఆలోచనని చేయండి. మన ఆలోచనని మనం ఆలోచించాలి, కొంచెం కొంచెం ఆగి ఆలోచించాలి. అప్పుడు మీరు కరెక్ట్గా పట్టుకుంటారనమాట, ఇది నెగటివ్ థాటా పాజిటివ్ థాటా అనేది. ఈ ఆలోచనని అది మంచిదా, నాకు కావలసిందే నేను అనుకుంటున్నానా మనసులో, లేదంటే నాకు అక్కర్లేంది అనుకుంటున్నానా అని. భర్త అనుకుంటాడు, నేను ఇది నాకు ఏం కావాలి, అతను మారటం కావాలి, అయితే ఇది ఆలోచిస్తే మారుతుందా, లేదు లేదు లేదు, ఇది ఆలోచిస్తే ఇలా నేను అనుకుంటే
మంచి జరుగుతుందా, బాగవుతుందా, బాగా అయ్యేది నేను అనుకుంటున్నానా లేదా, లేదు లేదు ఇది కాదు, మంచిగా అనుకునేది అనుకుందామని మళ్ళీ కావాలని కోరుకుని మళ్ళీ ఆ థాట్ తెచ్చుకోవడం అనమాట. నేను అక్కర్లేనిది ఏమీ ఆలోచించట్లేదు కదా, అది చెక్ చేసుకోవడం అంతే.
ఎందుకంటే ఇది మొత్తం ఎనర్జీ, యూనివర్స్, బ్రహ్మాండం మొత్తం ఒక ఎనర్జీ, మనలో కూడా అదే ఉంది. సో మన ఎనర్జీ ఎలా రిలీజ్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎనర్జీ ఎలా మనం విచార శక్తి అంటారు దాన్ని, విచార శక్తి, మన ఆలోచన శక్తి, విచార శక్తి ఎంత శక్తివంతమైందంటే తెలుసా, మన థాట్ ప్రాసెస్ అనేది ఎంత శక్తివంతమైందంటే మనల్ని మనం హీల్ చేసుకోవడమే కాకుండా మనం ఎదుటి వాళ్ళని కూడా హీల్ చేయొచ్చు. మన ఆలోచన విధానంతో వేరే వాళ్ళని మార్చుకోవచ్చు. అంత శక్తి ఉంది, అంత పవర్ ఉంది మన ఆలోచనల్లో, మన విచార శక్తిలో. ఇప్పుడు ఏం చేయాలంటే మన థాట్ అనాలిసిస్ చేసుకొని మంచిగా ఆలోచించడం మొదలు పెట్టాలి. ప్రతిదీ మంచిగా ఆలోచించడం మొదలు పెట్టాలి. ఇప్పుడు ఎంతమంది ఇలా చేస్తున్నారండి. ఇప్పుడు మీరు నా వీడియో చూస్తున్నారు కాబట్టి మీకు ఏదైనా అర్థమవుతుంది. మీరు మీ దీన్ని ప్రవర్తన అంటే మీ ఆలోచనని మార్చుకోవాలని ఎంతమంది ఉన్నారండి ఇలా మార్చుకోవాలని అనుకునేవాళ్ళు, లేదంటే దీన్ని అర్థం చేసుకునేవాళ్ళు చాలా కోట్ల మంది, ఎంతమంది ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇదే థాట్ ప్రాసెస్లో ఉన్నారు, వాళ్ళకి ఏం అర్థం కాదు, అలా జీవిస్తూ ఉన్నారనమాట. ఎంతో కన్ఫ్యూజన్లో, ఎంతో అంటే నెగటివ్ థాట్ ప్రాసెస్లో ఉన్నారు. చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో,
ప్రాబ్లమ్స్లో ఉన్నారు, చాలా పరేషానీలో ఉన్నారు.
మీరు పరివర్తన తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చూస్తున్నారు కదా మీరందరూ. సో మీరంతా పరివర్తన చేసుకొని సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి రెడీగా ఉన్నారు. మీరు మీ జీవితంలో చమత్కారాలు చూడ్డానికి రెడీగా ఉన్నారు. మీ ఆలోచన శక్తితో మీ జీవితాన్ని, మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మీ బాధ్యత మీరు తీసుకోవడానికి స్వీకరించుతున్నారు. So let's start for 21 days. 21 days తర్వాత మీరే అంటారు, మీరు ఎంత మిరికల్స్ చూస్తారంటే ఒక్క నెగిటివ్ థాట్ రాకుండా చూసుకోండి. ఈ 21 రోజులు రోజంతాలో మనం ధ్యాస పెట్టాలన్నమాట మన ఆలోచన మీద. ఒక్క నెగిటివ్ థాట్ అన్నా వస్తుంది, రాకుండా ఉండదు. కానీ ఆ థాట్, మా ఆలోచన మీద మనం ధ్యాస పెట్టాలి. ఇది మంచిగా ఆలోచిస్తున్నానా, ఇది చెడుగా ఆలోచిస్తున్నాను, అదొక్కటి, ఇంతే సింపుల్. దీని మీద ధ్యాస పెట్టగలిగితే చాలు. ఇప్పుడు మీరు అనొచ్చు, ప్రారబ్ధాలు మీరు చెప్పారు కదక్క, ప్రారబ్ధం ఉంది, మనము ప్రారబ్ధం వల్ల మనకి ఇలా జరుగుతుంది అంతా అని. లేదండి, ప్రారబ్ధం వల్ల అది పాస్ట్ బ్యాగేజెస్, అవి మనం అనుభవించాల్సింది. కానీ కొత్తగా మనం ఈ మనుష్య జీవితం మనకి దొరికింది, అవి వాటిని అనుభవించడానికి మాత్రమే కాదండి, మనం కొత్తగా మన రాతను మనం రాసుకోవడానికి ఫ్రీ will ఉంది. మనం మనిషిగా, మనము ఒక మనిషికే ఇది సాధ్యం, ఏ జంతువులకు కానీ ఎవరికి సాధ్యం కాదు. మన ఈ జీవరాశుల్లో మనిషికి మాత్రమే సాధ్యము. మనం రాసుకోవచ్చు మన జీవితం అనేది. సో ఈ మనిషి జీవితం మనం కొత్తగా ఏమైనా చేయడానికి దొరికింది, మనం మనకు కావాల్సినట్టు మనం మన చేతిలో ఉంది, మనం క్రియేట్ చేసుకోగలం. ఇప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం వస్తున్నా కానీ దాన్ని, ఆ సమస్యని మనం చూద్దాం, ఇది ఎందుకు సాల్వ్ అదే, ఒక మిరాకల్ జరిగేలా అనమాట. మనం చేసుకోవచ్చు అలా. ఆ ప్రాబ్లం, ఆ సమస్య నుంచి ఎంత నెగటివ్ ఆలోచించు కదా, అది అవుతూ ఉండాలి, అలా అవుతూనే ఉంటుంది, నెగటివ్ నెగటివ్ నెగటివ్. ఇంకా అలా ఆలోచించి మనం నాశనం చేసుకుంటామో, లేదంటే మనము ఆ సమస్యని మిరకల్ జరిగేలాగా ఒక చమత్కారాలను మనం చూసేలా మనం మన థాట్ ప్రాసెస్ని మార్చుకుంటాము. లేదంటే గుట్ కుట్కే మరజాయింగి అంటే, గుట్ కుట్కే అంటే దాన్ని <laughs> ఇంకా ఇంకా అవ్వదు నాకు, నా వల్ల కాదు అని అనుకుంటాము. లేదంటే నిలబడి లేచి నేను ఇది చేయగలను, నేను ఇది క్రియేట్ చేయగలను, నా లైఫ్ని నేను క్రియేట్ చేసుకోగలను, ఒక పాజిటివ్గా క్రియేట్ చేసుకోగలను అని చెప్పి అనుకుంటారు. అది మీ ఒక్కోసారి ఒక్కొక్కరికి ఇన్ని సమస్యలు ఉంటాయి కదా,
అవి ఇంకొకరికి చెప్పుకోను లేరు, ఏం చేయలేరు అనమాట. చెప్పుకుంటే ఎవరైనా అందరూ పిచ్చోళ్ళు అనుకుంటారు. నిజమే అది. ఎందుకంటే అందరి మనస్తత్వం, అందరి థాట్ ప్రాసెస్ వేరు వేరుగా ఉంటుందన్నమాట. అది ఇప్పుడు మొత్తానికి ఏంటంటే మొత్తానికి ఒక రేడియో లాగా అనమాట. అంటే ఇప్పుడు నీకు ఏది కావాలో యూనివర్స్ ఒక రేడియో ఛానల్ లాగా అనమాట. ఏ పాట పెడితే ఆ పాటే వస్తుంది, ఏ భాషలో పెడితే తెలుగులో పెడితే తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్లో పెడితే ఇంగ్లీష్లో వస్తుంది ఆ పాట. అది యూనివర్స్కి ఏం అర్థం కాదు. నువ్వు పంపించిన ఫ్రీక్వెన్సీనే అది నీకు తిరిగి పంపిస్తుంది రేడియోలో, అంతే కదా. అది నీ ఇప్పుడు రేడియో వాడికి ఏం తెలుసు నీకు ఏ భాష వచ్చు, నాకు ఇంగ్లీష్ రాదు బాబు అంటే తెలుగే వచ్చు అంటే అది అర్థం కాదు దానికి. అలాగే అంటే మనం ఎంచుకునే దానిలో ఉంటుందన్నమాట. మంచి ఎంచుకుంటున్నామా చెడు ఎంచుకుంటున్నామా అంతా మన మీద ఆధారపడింది, అంతే కదా. బటన్ అనేది మన ఛానల్ బటన్ అనేది టీవీ బటన్, టీవీ కానివ్వండి మొబైల్ కానివ్వండి ఏదైనా మనకి ఏం కావాలో అది చూస్తాం కదా. ఇప్పుడు నీకు పిల్లలు ఉన్నారు, వీడియో గేమ్స్ ఎక్కువ చూస్తుంటారు, మంచి కావాలా చెడు కావాలా అది మన మీద ఉంటుంది. ఇప్పుడు ఇలా మనం ఎడిక్ట్ అయిపోయి ఒకదానికి చేస్తున్నాం అనుకోండి, ఏమవుతుంది, మన మైండ్ అనేది, మైండ్ నుంచి డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే అది హార్మనీ, అది it is a happy harmony. అది మనం ఆనందంగా ఉండడానికి అది ఆ హ్యాపీనెస్ రిలీజ్ చేస్తుంది. అది ఎలాంటి హ్యాపీనెస్ అంటే అది ఎడిక్షన్ అనమాట. అదొక ఎడిక్టెడ్ హార్మోన్. ఏంటంటే యూనివర్స్ ఏం చేస్తుందంటే మనకి ఇదే కావాలనుకుని అది అట్రాక్ట్ చేస్తూ ఉంటాం దాన్ని, ఆ మైండ్ మనల్ని. ఇప్పుడు ఒకళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్ ఉంది, ఒకళ్ళకి సిగరెట్ తాగడం అలవాటు ఉంది, వాళ్ళు కొందరికి గుట్కా తినడం అలవాటు ఉంటుంది, కొందరికి ఇవన్నీ చెడ్డవి మనకు వాళ్ళకి తెలియదు కదా చెడ్డదా మంచిదా అని. ఇప్పుడు రేడియో స్టేషన్ నేను ఎందుకు చెప్పాను ఎగ్జాంపుల్, దానికి తెలీదు ఏది మంచా చెడా అని తెలీదు. ఫ్రీక్వెన్సీ మనం ఎలా పెడితే అదే ఆ పాట మనకి ఇస్తుంది, ఆ పాటే వస్తూ ఉంటుంది. సో మనకి చెడ్డ బటన్ నొక్కాలా మంచి బటన్ నొక్కాలా అనేది మన చేతిలో ఉంటుంది. అది బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే మనం ఆలోచన అంత పవర్ఫుల్ అది. ఇప్పుడు నాకు వద్దు అనుకున్నాం అనుకో, కొంతమంది ఉన్నారు చూసారా, మానేస్తారు, మానేయాలనుకుంటారు సిగరెట్ తాగడం. మానేయాలనుకున్నప్పుడు వాళ్ళు వేరే ఏదన్నా దేంట్లోనో జాయిన్ అవుతారు కదా మన ఇన్స్టిట్యూషన్లోకి మానేయడానికి. ఎంత కష్టంగా ఉంటుందో వాళ్ళకి తెలుసా. ఎందుకు కష్టంగా ఉంటుందంటే అంత అట్రాక్షన్ ఉంటుందన్నమాట. అటువైపే మైండ్ ఖీచ్తారైతే అంటే లాగుతూ ఉంటుంది మనకి ఆ మైండ్ అటువైపు ఇటు రమ్మని. ఎందుకని ఆ పని చేయడానికి బాగా లాగుతూ మనసు లాగేస్తూ ఉంటుందన్నమాట. ఇక అందుకనే మంచి మనం బటన్ నొక్కామంటే మంచి వైపుకి అప్పుడు అది అట్రాక్ట్ చేస్తుంది కదా, అప్పుడు అది మనకి మన లైఫ్కి మంచిది కదా. అది నేను చెప్పబోతున్నాను అనమాట. సో మనం ఎటువంటి బటన్ అంటే ఈ రిమోట్ బటన్ మన చేతిలో ఉందండి. ఇది మొత్తానికి ఏంటంటే ఆ రిమోట్ నీ చేతిలో ఉంది, నీ లైఫ్ రిమోట్ నీ చేతిలో ఉంది. నువ్వు ఏ బటన్ నొక్కుతావో మంచో చెడో అది నువ్వు ఆలోచించుకొని నొక్కుకోవాలి. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, యూనివర్స్ ఏమీ లేదు, మొత్తం మన లోపల ఎనర్జీ. సో ఫ్రెండ్స్, రిమోట్ మీ చేతిలో ఉంది. ఈ యూనివర్స్ అనేది టీవీ, టీవీ అయితే మీరు రిమోట్ అనమాట. మీరు రిమోట్, యూనివర్స్ ఏమో టీవీ. అర్థమైంది కదా? టీవీలో ఏది కావాలంటే అది రిమోట్ వల్లనే మొత్తం నడుస్తుందని అర్థం చేసుకోండి. ఇప్పుడు మీ మీద ఉంది, మీరు రిమోట్ కాబట్టి మీరు గందీ చీజ్ ఏదైనా చెడ్డవి చూడాలనుకుంటున్నారా, మంచివి చూడాలనుకుంటున్నారా, టీవీలో మొబైల్లో అది మీ మీద ఆధారపడి ఉంది. వకులక్క వీడియోస్ చూడాలనుకుంటున్నారా, ఏదైనా మోటివేషనల్ చూడాలనుకుంటున్నారా, అంతా మీ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు చెడ్డవి చూసినప్పుడు ఇంకా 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 అంటాం, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని ఆ ఆతృత ఉంటుంది. మనం చెడ్డవి చూస్తున్నప్పుడు అయితే, మనం ఏదైనా బ్యాడ్ సీన్స్ చూస్తున్నప్పుడు, బ్యాడ్గా మనం ఆలోచిస్తున్నప్పుడు, మన ఆలోచన చెడ్డగా ఉన్నప్పుడు, ఎందుకంటే అవి ఎంత క్యాచ్ చేస్తాయంటే ఇంకా ఇంకా మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. డోపమైన్ రిలీజ్ అయినా కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. చెడ్డవి చేసేటప్పుడు ఆ యూనివర్స్ ఏం చేస్తుందంటే, ఇంకొక క్వాలిటీ ఉంది యూనివర్స్కి. రిమోట్ ఎంత మీ చేతిలో ఉన్నా చెడ్డవి చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే మీకు అది ఇంకా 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 ఒకటి అవ్వంగానే నెక్స్ట్ ఇంకోటి నెక్స్ట్ ఇంకోటి కావాలనిపిస్తూ ఉంటుంది. అది అలాంటి ఇది దానికి ఉంది యూనివర్స్కి, మీకు అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అదే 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 నా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్. చిన్నప్పుడు చూసారు కదా, దూరదర్శన్లో చూసేవాళ్ళం మనకి టీవీలోని సీరియల్స్ కానీ సినిమాలు కానీ ఎంతో హ్యాపీనెస్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య ఎన్ని ఉన్నా, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా, ఎన్ని ఉన్నా అసలు చాలట్లేదు అనమాట అంత. ఎందుకంటే మనము చిన్న చిన్న వాటికి ఆనందించలేకపోతున్నాం. అంటే ఒక చిన్న చిన్న ఫంక్షన్స్ వెళ్ళామంటే, ఇప్పుడు ఒక చిన్న సత్సంగ్కి వెళ్ళినా, లేదంటే చిన్న ఫంక్షన్ ఉంటుంది ఎవరింట్లో అంటే, చిన్న చిన్నవి ఉంటాయి కదా పండగలు, తర్వాత పెళ్ళి పసుపు అదే అంటారు కదా, హల్దీ, దానికి ఫంక్షన్కి కానీ, లేదంటే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ కానీ, వీటిల్లోనే పిల్లలు కూడా అండి ఈ రోజుల్లో పెళ్ళికి రమ్మంటే అసలు పెళ్ళిళ్ళకి కానీ దేనికి ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే దానికి కారణం ఇదే, వాళ్ళకి వేరే ఆ అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి కదా యూనివర్స్. సో ఈ ఎందుకని కొందరు చూడండి, ఇప్పుడు కూడా మనం వెళ్తే అబ్బా ఎంత ఎంజాయ్ చేస్తారో ఆడవాళ్ళు. అసలు ఆడవాళ్ళు కానీ ఎక్కువగా ఆడవాళ్ళే చేస్తారు. సో ఇలాంటి వాటికి వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, బాగా ఆనందిస్తారు, మజే ఆగే అని. అంత ఆనందం ఏమో ఎందుకని ఇప్పుడు పొందడం లేకపోతున్నాం అంటే ఇన్ని ఇన్ని ఉన్నాయన్నమాట డిస్ట్రాక్షన్స్ మనకి. సో ఆ బటన్ మన చేతిలో ఉంది, మీరే డిసైడ్ చేసుకోవాలి ఇంకా నాకు ఏది కావాలి అనేది. 21 డేస్ తప్పకుండా మీరు ప్రతిరోజు ఇది చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ లైఫ్ మీ చేతిలో ఉంది, మీరు మార్చుకోవాలా లేదా అన్నది మీ చేతిలో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఒకవేళ ఈ 21 డేస్ కంప్లీట్ చేశారనుకోండి సక్సెస్ఫుల్గా, దానికి మీరు మిరకల్ చూస్తారు, తేడా చూస్తారు కదా మీది, దానికి కారణం కూడా మీరే అవుతారు, మీరే అవుతారు. అన్నిటికీ కారణం మీరే. ఎలాగో ఈ వీడియోలో నేను చెప్పాను కదా, బాగా క్లియర్గా చెప్పాను, చాలా సింపుల్ వేలో చెప్పాను. అన్నిటికీ కారణం మనమే, వేరేది కాదు. సో దీనికి కారణం కూడా, మీ గెలుపుకు కారణం కూడా మీరే కావాలి.
ఎందుకు ఇప్పుడు ఇలా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది, ఎప్పుడు దీనికి మంచిగా జరుగుతుంది అని అందరూ అనొచ్చు ఇప్పుడు మీ గురించి కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటి అన్నీ తినికి మంచి జరుగుతుంది, ఎప్పుడు తనకి మంచి జరుగుతూ ఉంటుంది అని అందరూ మీ గురించి కూడా అనుకోవచ్చు.
Okay friends, thank you, thank you, thank you so much. అర్థమైందని అనుకుంటున్నాను. And subscribe my channel and share the video as much as you can. Thank.